Andhra Telangana రాష్ట్రాల్లో సినిమా అనేది మన జీవితాల మీద ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినిమా కథలను, సినిమాలో స్టైల్స్ని, హీరోలను ఇమిటేట్ చేస్తా వాళ్ళు ఒక్కొక్కడు స్టేజ్ ఎక్కి అధికారాన్ని పొందాం మనం, అధికారాన్ని పొంది మీకోసం టికెట్ రేట్లు పెంచాం తమ్ముళ్ళు, పొయ్యి ఇష్టం వచ్చినట్టు డబ్బులు తగలబెట్టుకొని సినిమాలు చూడండి తమ్ముళ్ళు అని ఒకడు స్టేజ్ ఎక్కి అరుస్తున్నా కూడా మనం చప్పట్లు కొట్టి అన్నా మా ఆస్తులన్నీ మీకోసం రాసిస్తామన్నా, మా జీవితమే మీకోసం అన్నా అంటూ ఆ దిక్కుమాల సినిమాలు చూస్తూ చప్పట్లు కొట్టి మన భవిష్యత్తును కూడా తాకట్టు పెట్టుకునేంత గొప్ప మనస్తత్వము, గొప్ప శక్తి ఉన్న శక్తి ఆంధ్రప్రదేశ్లో యువతది. మీరు మా ఆస్తుల్ని దోచుకుంటున్నారు, మా భవిష్యత్తును దోచుకుంటున్నారు, మా యొక్క జీవితాలలోని అత్యంత విలువైన టైంని దోచుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏ స్టేజ్కి దిగారంటే మన ఇంట్లో ఆడపిల్లల్ని, మన ఇంట్లో జీవితాలను, మన కుటుంబ వ్యవస్థల్ని కూడా నిర్ణయించే స్టేజ్కి వచ్చారు. నేను ఊరికే చెప్పట్లేదు, there is some reason. Manchu Lakshmi, Manchu Mohan Babu. అమ్మ లక్ష్మి గారు, మీరు పెద్ద కుటుంబం నుంచి వచ్చారు, బాగా డబ్బున్న కుటుంబము. మీకు సినిమాలు వంద సినిమాలు వరుస పట్టించి ఫ్లాప్ అయినా కూడా విద్యా వ్యవస్థల్లో నుంచి, విద్యా సంస్థల్లో నుంచి మీకు వస్తున్న డబ్బుతో మీరు ఇంకొక వంద తరాలు బతకచ్చు. టైంపాస్ కోసం సినిమాలు తీసి రిలీజ్ చేస్తున్నారు మీరు. కంటెంట్ లేకపోయినా సరదాగా రిలీజ్ చేస్తున్నారు. మీ నాన్నగారు మిమ్మల్ని ఒక మోడర్న్ ఉమెన్గా పెంచారు. సమాజానికి మొత్తం డిసిప్లిన్ కబుర్లు చెప్పే మోహన్ బాబు తన కూతురు దగ్గర మాత్రం హయ్యెస్ట్ లిబరల్ ఫాదర్. ఈ మీరు ఒక ఇంటర్వ్యూలో ఆడవాళ్ళందరూ, అమ్మాయిలందరూ మీరు ఇష్టం వచ్చినట్టు డేట్ చెయ్యండి, మీరు ఇష్టం వచ్చినట్టు బ్రతకండి, date as many men as possible, అప్పుడే మీకు మంచివాడు ఎవడో తెలుస్తాడు అని చెప్పారమ్మా. బాగుంది, మీరు బాగా చెప్పారు. నేను కూడా అలా ఆడవాళ్ళందరూ డేట్లు ఇష్టం వచ్చినట్టు చేయాలని అంటాను. కాకపోతే మా అటువంటి ఆడవాళ్ళందరికీ మోహన్ బాబు లాంటి తండ్రి లేకపోవడమే ఇప్పుడు సమాజంలో పెద్ద సమస్య. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళకి ఎలా ఉంటారంటే, అంటే ఒకడిని కాదని ఇంకొకరిని పెళ్లి చేసుకుంటాను అమ్మ నాన్న, వాడు నన్ను సతాయిస్తున్నాడు, వాడిని డివోర్స్ ఇచ్చేసి నేను ఇంకొకరిని చేసుకుంటాను నాన్న అని చెప్తే కూడా ఆ బిడ్డను వెలివేస్తున్నారు. నాన్న నేను ఒకడిని ప్రేమించాను నాన్న అంటే ఆ బిడ్డను కులం కుల కుల బహిష్కరణ చేస్తున్నారు. నాన్న నేను నాకు నచ్చిన వాడిని ఇష్టపడుతున్నానని చెప్పిన వాళ్ళను కొన్ని ప్రాంతాల్లో నరికేస్తున్నారు. ఏం చేద్దాం? ఆంధ్ర తెలంగాణలో లేదా భారతదేశ వ్యవస్థలో తండ్రులు ఇలా ఉన్నారు. నాకు కూడా ఆడవాళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు ఒక్కొక్కరు పది పదిహేను మందిని డేట్ చేయాలనే ఉంటుంది. కాకపోతే ఆ ఆడవాళ్ళలో మా ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నప్పుడు అది కొంచెం బాధగా ఏదో ఒక రకమైన ఒక పెయిన్ఫుల్ మూమెంట్స్ క్రియేట్ అవుతాయి.
ఆ విషయం మీకు తెలియకపోవడం వల్ల, మీ నాన్నగారు మీకు చెప్పకపోవడం వల్ల, తండ్రులు ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో మీకు తెలియకపోవడం వల్ల ఆడవాళ్ళకు ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఒక సెలబ్రిటీ స్థాయిలో మీరు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు, go date as many men as possible, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయండి. మీ దృష్టిలో డేటింగ్ అంటే ఏంటో తెలియదు కానీ మా దృష్టిలో డేటింగ్ మాత్రం, మా మిడిల్ క్లాస్ వాళ్ళ దృష్టిలో డేటింగ్ మాత్రం ఒకటే, దానికి ఎండ్ పాయింట్ ఒకటే. అటువంటి మీరు స్టేట్మెంట్స్ ఇచ్చేటప్పుడు కొంచెమన్నా మీకు బాధ్యత ఉండాలని తెలుసా తెలీదా? మీరు రిప్రజెంట్ చేస్తున్న సొసైటీ ఓన్లీ డబ్బు Banjara Hills, Jubilee Hills batch అని కాదు కదా. బంజారా హిల్స్లో బస్తీ వాళ్ళు చూస్తారు మీ వీడియోసు, రాయలసీమలో ఎక్కడో మారుమూల వాళ్ళు చూస్తారు వీడియోసు, అనకాపల్లి అలా పైన అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా మీ వీడియోస్ చూస్తారు. ఎవరన్నా ఆడపిల్లలు మిమ్మల్ని విని ఆ మంచు లక్ష్మక్కనే చెప్పింది, మా ఆయన ఉన్నా తప్పులేదు, మా ఆయన సతాయిస్తున్నాడు కాబట్టి నేను ఇంకొన్ని డేట్ చేస్తానని డేట్ చేస్తే వ్యవస్థలు విచ్ఛిన్నమైపోతాయి కదా. మరి ఈ విషయం మీకు తెలుసా? తెలిసే చెప్పారా? బాధ్యత లేదా మీకు? ఇక ఈవిడ విషయాన్ని పక్కనుంచితే ఒకడు ఉన్నాడండి, గరుడ పురాణం అని రాజకీయాల్లో సొల్లు కబుర్లు చెప్తూ కులపిచ్చి నెత్తికెక్కించుకొని ఒక వర్గాన్నే లేపుకుంటూ ఇంకొక వర్గాన్ని తొక్కుతూ లిటరల్లీ వాడికి రాయలసీమ వాళ్ళంటే విపరీతమైన ద్వేషం. దండోరా అని ఒక సినిమా ఈవెంట్లో నిలబడివాడు ఆడవాళ్ళు ఎలా బట్టలేసుకోవాలో చెప్తాడు. సావిత్రమ్మలా బట్టలేసుకోండి, వాణశ్రమ్మలా బట్టలేసుకోండి, మీరు బట్టలు ఇప్పించి మీ సామాన్లు చూపించొద్దంట. నీ అబ్బా నీ అమ్మను నీ పెళ్ళన్న అడగరా సామాన్ల గురించి, వాళ్ళు చెప్తారు. సెన్స్ ఉందా? పోయి నీ అమ్మతో చెప్పు, అమ్మా నీ సామాన్లు కనపడకుండా బాగా దాచిపెట్టుకున్నావు, చాలా బ్యూటిఫుల్గా దాచిపెట్టుకున్నావు, సూపర్ అమ్మా నువ్వు అని మీ అమ్మకు చెప్పు. ఇదే భాష ఆడపిల్లల గురించి నువ్వు స్టేజ్ మీద మాట్లాడుతున్నావు కదా, నీ అమ్మకు నీ పెళ్ళానికి చెప్పరా సామాన్ల గురించి? నీ బిడ్డకు చెప్పు, అమ్మా నీ సామాన్లు బయట చూపించొద్దని. నీ సినిమా వాళ్ళలో మీ ఇళ్లల్లో ఇటువంటి డైలాగులు కామన్ రా, మా జీవితాల్లో కామన్ కావు. మా చెల్లెళ్ళు, మా మా కుటుంబ వ్యవస్థలో మా తల్లులు వీళ్ళు హ్యాండిల్ చేయలేరు ఇటువంటి మాటలు. మా మా నాయన మా అమ్మకు అట్లాంటి మాటలు నేర్పిలే, మా చెల్లెళ్ళకు మేము అట్లాంటి మాటలకు ఎక్స్పోజ్ చేయలే. మాట్లాడుకుంటారేమో మాకు తెలియదు కానీ మా ముందర మాట్లాడకూడదురా నువ్వు. అటువంటి మాటలు మా ముందర మాట్లాడే ముందర మగాళ్ళ మేము సమాజంలో ఉన్నాము, ఒక తండ్రి స్థాయిలో ఉండి ఆలోచిస్తే నీకు అర్థమవుతుంది. కులాన్ని నెత్తికెక్కించుకొని పిచ్చెక్కి సినిమా వ్యవస్థలో మీరు మీకు బ మీ బతకడానికి హక్కే లేదురా మీకు అసలు. ఆడవాళ్ళ సామాన్ల గురించి మాట్లాడుతున్నాడు వెధవా. నీలాంటి వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టినా తప్పులేదు. ఈ మోడర్న్ ప్రపంచంలో ఒక ఆడది ఎలా బ్రతకాలని డిసైడ్ చేసావు చూడరా నువ్వు. సావిత్రి, మరి సావిత్రి మందు తాగిందిరా, ఆడోళ్ళు కూడా ఇప్పుడు మందు తాగాలా? సావిత్రి ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్ ఆడిందిరా, ఇప్పుడు ఆడోళ్ళు కూడా ఆడాలా? కంపారిజన్ చేసేటప్పుడు సెన్స్ ఉండాలరా మొబ్బునాయాల. ఒక హిట్ వచ్చింది, మన కులపోడు క్యాస్ట్ చేస్తాడు, మన కులపు ప్రొడ్యూసర్ గాడు డబ్బులు ఇస్తాడు, మన కులపోడు అధికారంలో ఉన్నాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడదాం, ఆడవాళ్ళ గురించి పేట్రేగిపోదాం. నిన్ను రాష్ట్రంలో ఉండే ఆడవాళ్ళందరూ చెప్పులతో కొడితే కానీ నీకు బుద్ధి రాదు బాస్టర్డ్.